హాయ్ అండి, welcome to N P V Vedios. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
దశరథుడు ఎందుకు మరణించాడు.ఎవరి శాపం వల్ల పుత్రశోకంతో మరణించాడు?
దశరథ మహారాజు కౌశల రాజ్యాన్ని పరిపాలించే కాలంలో శ్రవణకుమారుడు అనే బాలుడు ఆయన రాజ్యంలో నివసించేవారు. అతని తల్లిదండ్రులు ఇద్దరు ముసలివారు, గుడ్డివారు. శ్రవణుడికి తల్లిదండ్రులంటే అమిత ప్రేమాభిమానాలు, భక్తి శ్రద్ధలు ఉండేవి. వారి సేవ చేయడంలో చిరాకు, కోపము అనునవి ఎరుగడు. ఒకసారి వారి తల్లిదండ్రులకు తీర్థయాత్ర చేయుటకు కోరిక కలిగింది. కానీ గుడ్డివారు కదా, శ్రవణ కుమారుడు చిన్నవాడు, ఏమీ తోచక వారు విచారంగా ఉండిరి. శ్రవణుడు తల్లిదండ్రుల కోరిక తీర్చుటకు తీర్థయాత్రకు వెళ్ళే ప్రయత్నం ఆరంభించారు. అతడు తనకు తెలిసిన వడ్రంగి దగ్గరకు వెళ్ళి కావడి తయారు చేయించుకొని తల్లిదండ్రులు ఇద్దరును అందులో కూర్చోబెట్టి కావడి భుజానికి ఎత్తుకొని తీర్థయాత్రకు ప్రారంభించారు. శ్రవణుడు దీక్షతో తల్లిదండ్రులను ఏమాత్రం కష్టం కలిగించకుండా అన్ని ప్రదేశాలు చూపిస్తూ ఎన్నో కష్టనష్టాలను సహించి తన తల్లిదండ్రులను తృప్తిపరిచాడు. ప్రజలంతా తల్లిదండ్రుల యందు అతనికి ఉన్న భక్తి శ్రద్ధలను వేన్నళ్ళు పొగిడారు. వారు ఒక రాత్రి అడవిలో గడపవలసి వచ్చింది. అతని తండ్రికి కొంతసేపటికి దాహము వేయగా శ్రవణుడు ఒక పాత్ర తీసుకుని నీటి కోసం బయలుదేరాడు. ఒక నదిలో ఆ పాత్రను ముంచుచుండగా ఎక్కడి నుంచో ఒక బాణం రివ్వున వచ్చి శ్రవణుడికి గుండెల్లో గుచ్చుకుంది. రామాయణం ప్రకారం దశరథుడు అయోధ్య అడవిలో వేటాడుతుండగా దశరథుడు ఒక సరస్సు దగ్గర ఒక శబ్దం విని ఒక జంతువును కొట్టాలని ఆశతో బాణం వేశాడు. తాను వేటాడిన జంతువును సేకరించడానికి సరస్సు దాటినప్పుడు తన బాణం ఒక బాలుడిని తీవ్రంగా కొట్టిందని అతను కనుగొన్నారు. ఆ బాలుడు రక్తస్రావంతో ఉన్నాడు. గాయపడిన బాలుడు శ్రవణుడు. ఆ తర్వాత దశరథుడికి తాను అనారోగ్యంతో మరియు వృద్ధులైన తన తల్లిదండ్రుల కోసం నీరు తీసుకుని రావడాన్ని సరస్సు వద్దకు వచ్చానని చెప్పాడు. వారు అంధులు మరియు వారిని తాను
ఒడిసెల మీద మోసుకుని వెళ్ళాడు. తన తుదిశ్వాసతో శ్రవణుడు దశరథుడిని తన తల్లిదండ్రులకు నీరు తీసుకుని వెళ్ళి ఏమి జరిగిందో చెప్పమని కోరాడు.
ఆ తర్వాత శ్రవణుడు తుది శ్వాస విడిచాడు. దశరథుడు అతని తల్లిదండ్రుల కోసం నీళ్లు తీసుకుని వెళ్ళి నీళ్లు తాగించి తన విషాదకరమైన తప్పును గురించి చెప్పినప్పుడు వారు ఆ బాధను తట్టుకోలేకపోయారు. అది ప్రమాదవశాత్తు జరిగిందని అంగీకరించినప్పటికీ వారు దశరథుడికి కూడా పుత్రశోకం కలుగుతుందని శపించారు. శ్రవణ కుమారుడు మరణంతో బాధను తట్టుకోలేక అక్కడే ప్రాణాలు విడిచాడు. అదేవిధంగా ఈ శాపం వల్లనే దశరథుడు కూడా తన పెద్ద కుమారుడైన మరియు అత్యంత ప్రియమైన కుమారుడు శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసానికి వెళ్ళినప్పుడు దశరథుడు
పుత్రశోకంతో మరణించారు.